నా పేరు యువశ్రీ. నేను మూడవ తరగతి చదువుతున్నాను. మా ఊరి ఏరు. చూడ చక్కని ఏరు మా ఊరి ఏరు, ఏడాదికొకసారి ముచ్చటగా పారు. ఏటి మధ్యన గలవు నల్లని గుండ్లు, ఏటికిరువైపులా మొగలి పొదరిండ్లు. చూడ చక్కని ఏరు మా ఊరి ఏరు, పొదరిండ్లు దాగి మొగలి మొగ్గళ్ళు, మధుర సుగంధము దిక్కులను జల్లు, వాన బాగుగా కురిసె చెరువులు నిండు, వరద వచ్చిన వేళ చూడాలి మీరు. చూడ చక్కని ఏరు మా ఊరి ఏరు, ఉప్పొంగి మా ఏరు ప్రవహించుతుంది, ఉరవడితో మా ఏరు ప్రవహించుతుంది. హోరు హోరు నరదలు విను వీధి ముట్ట, హొయలుగా మా ఏరు ప్రవహించుతుంది. చూడ చక్కని ఏరు మా ఊరి ఏరు, చూడవలెను గాని చెప్పంగలేము. మూన్నాళ్ళ తిరునాళ్ళ మా ఏటి వరద, ఆ పైన పొంగు ఏమౌనో గాని ఆశ్చర్యముగా ఏరు ఇంకిపోతుంది. చూడ చక్కని ఏరు మా ఊరి ఏరు, ఇంకిపోయిననేమి మా ఏటిలోన ఇసుక తిన్నెలు కనుల పండుగయ్యుండు. ఎవ్వరేమనుకొన్న మాకేమి కొరత, మా ఏరే మాకొక్క ఉద్యానవనము.